ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలో ఉన్న తాలిబన్లు అక్కడ మహిళల హక్కుల్ని ఏ విధంగా కాలరాస్తూ ఉన్నారు అనే ఒక దారుణమైన వార్త సార్ ఇది. ఆ, అక్కడ ఆఫ్ఘనిస్తాన్ సుప్రీం లీడర్ హిజ్బుల్లా అఖుంద్ జాదా ఒక భయంకరమైన శిక్షా స్మృతిని తీసుకొచ్చారు సార్. ఆ కొత్త చట్టం ప్రకారం ఒక వ్యక్తి అతని భార్యపై శారీరకంగా హింసకు పాల్పడితే నేరం కాదు, ఎముకలు విరిగేలా కొడితే మాత్రమే నేరం. సార్, ఎముకలు విరిగితేనే గృహహింస కేసు సార్. ఏంటి సార్ ఇది?
అంటే మరి తాలిబాన్లో మహిళల పట్ల ఎలా వ్యవహరిస్తారో అందరికీ తెలుసు. ఇవాళ తాలిబాన్ పవర్లోకి వచ్చాక సెకండరీ స్కూల్స్లో గర్ల్స్ వెళ్ళకూడదు అని నిషేధించారు. ఎలా స్కూల్కు అమ్మాయిలు వెళ్ళకూడదు, పార్కులకు నిషేధించారు, మీరు జిమ్లకు నిషేధించారు. మ్యూజిక్ వాడ సంగీతం ఇంట్లో తప్ప ఎక్కడా మీరు సంగీతమే ఉండకూడదు, మహిళలు సంగీతాన్ని నేర్చుకోకూడదు నిషేధించారు. ఉద్యోగాలు చాలా మట్టుకు చేయకూడదని నిషేధించారు. ఆఖరికి ఇంటికి కిటికీలు కూడా మహిళలు లోపల వాళ్ళు ఏమైనా పనులు చేసుకుంటున్నప్పుడు వంట చేయడమో ఇల్లు క్లీన్ చేయడమో ఉంటే విండోలకు వెళ్ళి ఎవరికి కనబడకుండా ఉండాలి. దానికి అనుగుణంగా మీరు విండో అన్నా తీసేయండి, లేదంటే దాన్ని కంప్లీట్గా కవర్ చేయండి, లేదంటే బ్లాక్ పెయింట్తో వేసేయండి. మీకు లోపల ఉన్న మహిళ బయట వాడి కనబడితే అది ఇమ్మోరల్ యాక్ట్, అనైతికమైన పనులకు ప్రోత్సహిస్తుంది అనేది. సో అందువల్ల ఈ రకమైనటువంటి ఆంక్షలన్నీ విధించారు. విధించాక ఇప్పుడు ఈ కొత్తగా మన భారతీయ న్యాయ సంహిత లాగా ఆఫ్ఘనిస్తాన్ పీనల్ కోడ్ తాలిబాన్ ప్రవేశపెట్టిన దాంట్లో మీరు అన్నట్లు భార్యను కొట్టడం న్యాయమే అంటే దాంట్లో ఏమని వాడారంటే husband is the master of wife అని వాడాడు. అంటే మాస్టర్ స్లేవ్ రిలేషన్షిప్ ను డిఫైన్ చేశారు. అంటే భార్య ఒక భర్తకు బానిస, సో భర్త చెప్పినట్టే భార్య ఉండాలి, భర్తకు ప్రాపర్టీ భార్య. అందువల్ల నా ప్రాపర్టీ నేను ఏమైనా చేసుకుంటా కదా, నా ఇంట్లో గ్లాస్ ఉంటుంది, నేను కిందేసి పగల కొట్టుకుంటా, మీరు ఎవరు అభ్యంతరం చెప్పేది? భార్య నా ప్రాపర్టీ, నా ప్రాపర్టీని నేను ఏమైనా చేస్తాను, నా బానిస. ఇది ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఇస్లామిక్ చట్టాలు. సో మత ఉన్మాదం ఎక్కడున్నా మహిళల పట్ల వ్యతిరేకత ఉంటుంది. మహిళల పట్ల మహిళల పట్ల ఏ మత ఉన్మాదము, మత ఛాందసవాదము న్యాయం ఇవ్వదు. అది అందులో తాలిబాన్ అనే కాదు, ఆ డిగ్రీ ఆఫ్ డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ సాధారణంగా religious fundamentalism is against women. So అది మహిళలకు సమాన హక్కులు అంగీకరించదు, మహిళల అణచివేతను ధర్మబద్ధము చట్టబద్ధము చేస్తుంది. ఇప్పుడు తాలిబాన్ చేస్తున్న పనదే. ఇంకా దుర్మార్గం ఏంటంటే తల్లిగారింటికి భర్త అనుమతి లేకుండా పోకూడదు.
పోతే భార్యకు జైలు శిక్ష విధించవచ్చు, భార్య తరఫున ఉన్న బంధువులకు కూడా జైలు శిక్ష విధించవచ్చు. అంటే ఒక సింపుల్, నా స్లేవ్ నా స్లేవ్ నా అనుమతి లేకుండా వెళ్ళకూడదు. నువ్వు కొట్టచ్చు కానీ కట్ కావద్దు, అంటే ఏదైనా తెగద్దు, అలాగే బొక్కలు ఇరగద్దు. కొట్టు ఎంతనా కొట్టు. సో బొక్కలు ఇరగకుండా కొట్టాలి, బయటికి కట్స్ లేకుండా కొట్టాలట. అంటే ఆ ప్రాణానికి ముప్పచ్చేలా కొట్టకూడదు అని. అదైనా కొట్టి చంపచ్చు కానీ అది కనబడద్దు, రక్తం రావద్దు, బొక్కలు ఇరగద్దు అని. సో ఏంటంటే కొట్టేటప్పుడు బొక్కలు ఇరగకుండా చూసి కొట్టుకుంటారా? సో ఏ స్థాయికి వచ్చారు చూడండి. ఇంకో విచిత్రం చూడండి, ఏదైనా భార్య గృహ హింస, ఇప్పుడు మన దగ్గర ఉంది డొమెస్టిక్ వయలెన్స్ చట్టం ఉంది. సో ఒక భార్య ఇంట్లో హింసకు పా ఎదుర్కొంటే వెళ్ళి కోర్టుకు వెళ్ళచ్చు. అక్కడ రూల్ ఏంటంటే కోర్టుకు భర్తతోనే వెళ్ళాలి. అంటే ఎవడు ఎవడైతే హింసించాడో వాడిని తీసుకొని కోర్టుకు వెళ్ళాలట. ఇది ఆలోచన చూడు ఎంత దుర్మార్గమో. సో మీకు పేరెంట్స్తో వెళ్ళాలి అంటే మళ్ళీ భర్త అనుమతి కావాలి. అంటే ఆఖరికి తనకు న్యాయం కావాలని కోర్టుకు పోవాలన్నా కూడా భర్త అనుమతి కావాలి. వాడు ఎందుకు ఇస్తారు, వాడే కదా హింసించింది. సో ఈ స్థాయిలో చట్టాలు చేశారు. ఇది చూడండి మీరు ఎంత దుర్మార్గమైన చట్టాలు. సో అన్ఫార్చునేట్ ఏంటంటే ఇదొకటే కాదు, ఈవెన్ జనరల్ లాలో కూడా సమాజాన్ని విడగొట్టారు. రిలీజియస్ ఎలీట్, మత పెద్దలు, అలాగే upper class, middle class, poor lower class. ఇప్పుడు మన దేశంలో చట్టం అందరికీ ఒకటే. మీకు వేల కోట్ల ఆస్తిపరుడు రెక్లెస్ డ్రైవింగ్ చేసి ఎవరినైనా చంపినా, ఒక పేదవాడు చంపినా శిక్ష ఒకటే. మ్యాక్సిమం అయితే తనకున్న డబ్బు ఉపయోగించి, పలుకుబడి ఉపయోగించి శిక్షలు పడకుండా చేసుకుంటాడు. ఆ విమర్శలు ఉన్నాయి మన దేశంలో. చట్టం డబ్బున్న వారి చిట్టం, న్యాయం డబ్బున్న వారి నేస్తం అని సీనారాయణ రెడ్డి ఎన్నడో రాశాడు. కానీ చట్టం అయితే ఆ తేడా చూపెట్టదు. చట్టం అందరి అందరు చట్టం ముందు అందరూ సమానులే. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో వచ్చిన పీనల్ కోడ్ ప్రకారము రిలీజియస్ ఎలీట్ ఏదైనా నేరం చేస్తే సలహా ఇచ్చి వదిలేస్తారు. చర్చ ఇలా చేయకూడదు, మీరు మత పెద్దలు, మీరు ఇలా చేయడం ఏంటని చెప్పి వదిలేస్తారు. మీరు అప్పర్ క్లాస్ కనుక చేస్తే కాస్త మందలించి వదిలేస్తారు. పేదవాళ్ళు కనుక నేరం చేస్తే వెంటనే జైలు శిక్ష ఉంటుంది. అంటే క్లియర్గా crime is linked to class, crime and punishment. So ఒక మహిళల విషయంలోనే కాదు, పేదల విషయంలో కూడా ఎలా ఉందో చూడండి. కానీ మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇంతటి ఉన్మాదమైన పాలన తాలిబాన్ చేస్తుంటే ప్రపంచం నిందించాల్సింది పోయి, ఆ శాంక్షన్స్ ఆంక్షలు పెట్టాల్సింది పోయి, మోడీ నాయకత్వంలోని భారతదేశంతో సహా అన్ని దేశాలు తాలిబాన్తో సంబంధాలు పెట్టుకుంటున్నాం. తాలిబాన్ ఫారెన్ మినిస్టర్ ఇండియాలో వారం రోజులు ఉన్నాడు ఇక్కడ వచ్చి.
సో ఇక్కడ బహిరంగంగానే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాడు, అన్ని చేశారు. కారణం ఏంటి అంటే స్ట్రాటజిక్ అవసరము, వ్యూహాత్మకము. పాకిస్తాన్కు తాలిబాన్కు పంచాయతీ ఉంది కనుక మనకు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ఉపయోగపడుతుంది కనుక మన తాలిబాన్తో సంబంధాలు. సో చైనా వాడికి ఆఫ్ఘనిస్తాన్లో రేర్ ఎర్త్ ఉన్నాయి కనుక వాటిని మైనింగ్ చేసే కాంట్రాక్ట్ ఉన్నాయి కనుక చైనా వాడు తాలిబాన్తో సంబంధాలు. సో ఇలా ప్రపంచమంతా తాలిబాన్తో మీకు అండర్స్టాండింగ్లోకి వచ్చి తాలిబాన్ రాయబార కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నారు. మన ఫారిన్ మినిస్టర్ తాలిబాన్ ఫారిన్ మినిస్టర్ని కలిశారు. సో డిప్లొమాటిక్ రిలేషన్స్ ఉంటున్నాయి. ఎవరు కూడా ఈ తాలిబాన్ని తప్పు, మీరు ఇది దుర్మార్గం, ఏది సివిలైజేషన్, నాగరికత ఏది, ప్రజాస్వామ్యం ఏది అన్నారు. అమెరికా ప్రపంచంలో అందరికీ ప్రజాస్వామ్యం చెప్తుంది కానీ ఇస్లామిక్ పాలకులకు చెప్పదు, ఎందుకంటే వాళ్ళందరూ తమ మిత్రులు కనుక. Saudi Arabia, U A E, Jordan, Bahrain, even Morocco, Oman, అన్ని దేశాల్లో మనం చూస్తున్నాం కదా ప్రజాస్వామ్యం గురించి రోజు ప్రపంచానికి ఉపన్యాసాలు చెప్పే అమెరికా ఈ రాచరిక పాలనకు, నిరంకుశ పాలనకు అండగా ఉంటుంది. సో అందువల్ల the world పాప ఆఫ్ఘాన్ ఉమెన్ ఒక హెల్ప్లెస్ బ్యాటిల్, నిస్సహాయమైన స్థితికి నెట్టివేయబడ్డారు. సో వెరీ వెరీ అన్ఫార్చునేట్. మానవ హక్కులు లేవు, మహిళలకు హక్కులు లేవు. అసలు బయటికి వెళ్ళాలంటే కూడా భర్త లేకుండా, మేల్ గార్డియన్ లేకుండా బయటికి వెళ్ళకూడదు. అది పార్కే కానీ హాస్పిటలే కానీ ఏ దానికైనా పక్కన మేల్ గార్డియన్ ఉండాలి, కంప్లీట్ బుర్కా వేసుకొని ఉండాలి, పక్కన మేల్ గార్డియన్ ఉంటేనే బయటికి వెళ్ళాలి. ఒక రకంగా వారిని మనుషుల్లాగా చూడము అనేది తాలిబాన్ విధానం.